వర్షంలో తడుస్తూ ఒక చెట్టు మీద ఉన్న గ్రద్ద దిక్కులు చూస్తూ,
ఈ వర్షంలో ఏ పక్షి చిక్కుతుంది అనిపించట్లేదు. బాగా ఆకలి మీదున్న నేను ఏదైనా పక్షి ఎక్కడైనా చిక్కుకున్నట్టుగా కనిపిస్తే వెళ్ళి తిందామని అప్పటి నుండి చూస్తున్నా. కానీ ఫలితం లేదు. ఇకపై ఎదురు చూసినా ఫలితం ఉంటుందని ఆశ లేదు. ఇక ఇంట్లోకెళ్ళి దాచిపెట్టుకున్నది తింటాను.
అని అనుకుని గ్రద్ద అక్కడి నుండి కొంచెం దూరంలో ఉన్న ఒక చెట్టు మీదున్న తన ఇంట్లోకి వెళ్ళింది. సరిగ్గా అదే సమయంలో భార్యాభర్తలైన కాకి పిచ్చుక క్యాంప్ ఫైర్ వేసుకుని రేడియోలో ప్రేమ పాటలు వింటూ ప్రేమగా కబుర్లు చెప్పుకుంటూ సరదాగా నవ్వుకుంటున్నాయి.
ఓయ్ పిచ్చుక, మనం ప్రేమించుకునేటప్పుడు ఇలా వర్షం పడుతుంటే నువ్వు నా కోసం ఒకటి తీసుకొచ్చేదానివి. అదేంటో గుర్తుందా?
అని భర్త కాకి అనగానే భార్య పిచ్చుక తనలో తాను, వామ్మో, ఇప్పుడు నేను వేడివేడి పకోడీ తీసుకొచ్చేదాన్నని గుర్తు చేస్తే ఇప్పుడు కూడా వర్షం పడుతుంది కదా, వేడివేడి పకోడీ చెయ్యమంటాడు. ఇప్పుడు నాకు పకోడీ చేసేంత ఇంట్రెస్ట్ లేదు, ఇష్టం అంతకన్నా లేదు, నేను మర్చిపోయినట్టుగా బిల్డప్ ఇస్తాను అనుకుని పైకి మాత్రం ఏం తెలియనట్టుగా, లేదండి, నాకంతగా గుర్తులేదు, ఇంతకీ మీకు గుర్తుందా?
ఏం మాట్లాడుతున్నావు పిచ్చుక? నువ్వది వర్షం పడిన ప్రతిసారి తీసుకొచ్చేదానివి. అది నీకు కూడా చాలా ఇష్టం. నీ ఇష్టాన్ని తీసుకొచ్చి నాకు తినిపించి తినిపించి నాకు కూడా ఇష్టంలా మార్చేశావు.
నాకిష్టమైనది మీకోసం తీసుకొచ్చి మీకు తినిపించి మీకిష్టమయ్యేలా చేశానా? ఏంటో అదేంటో నాకు అస్సలు గుర్తు రావట్లేదండి.
నటించింది చాలు పిచ్చుక, నీ నటనను పోల్చడానికి నా దగ్గర మాటలు లేవు. వెళ్ళు, వెళ్ళి అది చెయ్యి. మరిద్దరం ఇలా కూర్చొని నువ్వు చేసింది వేడివేడిగా తింటూ మరింత ప్రేమ కబుర్లు చెప్పుకుందాం.
ఇప్పుడు పకోడీ ఎలా అవుతుంది చెప్పండి అని పిచ్చుక అయోమయంగా భర్త కాకిని చూస్తుంది. కాకి ప్రేమగా నవ్వుతూ,
గుర్తులేదన్నావు, ఇప్పుడు మాత్రం పకోడీ అని సరిగ్గా ఎలా అన్నావు పిచ్చుక భార్యమని?
అప్పటి నుండి ఆలోచన చేస్తుంటే గుర్తొచ్చి అన్నాను. అయితే ఇప్పుడేంటి?
ఏమీ లేదు, వెళ్ళి వేడివేడి పకోడీ చెయ్యి. కావాలంటే నేను నీకు సాయం చేస్తాను.
నువ్వు చేసే సహాయం ఎలా ఉంటుందో నాకు తెలుసు. అయినా ఇప్పుడు నేను పకోడీ చేసే ఉత్సాహంలో లేను. ఇప్పుడొద్దులేండి, మరెప్పుడైనా చేస్తాను.
ఏది ఏమైనా ఈ మధ్య నీకు నా మీద ప్రేమ తగ్గింది పిచ్చుక. ఇంతకుముందు ఏదడిగినా సరే చేసి తీసుకొస్తానని చెప్పి ఇలా వెళ్ళి అలా చేసుకొచ్చేదానివి. ఇప్పుడు మాత్రం ఓపిక లేదని నీరసంగా ఉందని చెప్తున్నావు.
నేనెందుకు చెప్తున్నానో అర్థం చేసుకోండి అని చెప్పి బెడ్ దగ్గరికి వచ్చి పడుకుంది. అది చూసి భర్త కాకి కూడా పిచ్చుక దగ్గరికి వచ్చింది.
ఇలా పట్టపగలు పడుకుంటే ఎలా చెప్పు పిచ్చుక?
ఏం చెయ్యను చెప్పండి, పనికి వెళ్దామంటే బయట వర్షం పడుతుంది. కూర్చొని మీతో ప్రేమగా కబుర్లు చెబుదామంటే మీరేమో వర్షం పడుతుంది కదా పిచ్చుక, వేడివేడి పకోడీ చెయ్యవా అని అడుగుతున్నారు. అందుకే కాసేపు పడుకుంటాను.
అది కాదు పిచ్చుక.
ఏం చెప్పినా వినను నేను. మీరు వెళ్ళి పాటలు వింటూ ఎంజాయ్ చేయండి, వెళ్ళండి అని చెప్పగానే భర్త కాకి బెడ్ మీద నుండి క్యాంప్ ఫైర్ దగ్గరికొచ్చి కూర్చుంటుంది.
నువ్వెలా పకోడీ చెయ్యవో నేను చూస్తాను
అని అతని సెల్ ఫోన్ తీసుకుని పావురానికి ఫోన్ చేసింది. హలో కాకి బావా.
ఇంట్లో ఏం చేస్తున్నావు పావురం?
చేయడానికేముంది బావా, గుమ్మం దగ్గర కూర్చొని బయటపడుతున్న వర్షాన్ని చూస్తున్నా. ఇంతలో నువ్వు ఫోన్ చేశావు. ఏంటి కాకి బావా, ఏదైనా స్పెషలా?
నేను చెయ్యడం కాదు పావురమా, నువ్వు చిలుక, కొంగ, గ్రద్ద అన్నీ కలిసి మా ఇంటికి రండి. పిచ్చుక వేడి వేడి పకోడీలు బాగా చేస్తుంది. మీరందరూ వచ్చి అడిగితే పిచ్చుక ఖచ్చితంగా చేస్తుంది. అందరం ఈ చల్లని వాతావరణంలో వర్షాన్ని ఎంజాయ్ చేస్తూ పకోడీ తినొచ్చు. ఏమంటావ్?
అయ్యో బావా, పకోడీ అనగానే నా నోట్లో నుండి లాలాజలం కారుతుంది. ఇంత మంచి ఆఫర్ ఇచ్చాక వదులుకుంటానా చెప్పు? ఇప్పుడే ఇంటికొస్తాను. నేనొచ్చేటప్పుడు చిలుకని కొంగని తీసుకొస్తాను. కాని నువ్వు గ్రద్దకి ఫోన్ చేసి చెప్పు, అసలే దాని ఇల్లు దూరంగా ఉంటుంది.
సరే సరే పావురమా, నేను గ్రద్దకి ఫోన్ చేసి చెప్తాన్లే. నువ్వు మాత్రం చిలుక కొంగని తీసుకునొచ్చేసాయి
అని చెప్పి ఫోన్ పెట్టేసింది కాకి. అవతల పావురం కూడా ఫోన్ పెట్టేసి సంతోషపడుతూ గొడుగు పట్టుకుని ఇంట్లో నుండి బయలుదేరి కొంత దూరం జర్నీ చేసి చిలుక ఇంటికొచ్చింది. ఏంటే పావురమా, ఇంత వర్షంలో గొడుగు పట్టుకుని మరీ వచ్చా? ఏదైనా సమస్య? సమస్య ఏం లేదు, ఇప్పుడే కాకి బావ ఫోన్ చేశాడు. పిచ్చుక అక్క వేడి వేడి పకోడీ చేస్తుందంట. తినడానికి రమ్మని నీకు అలాగే కొంగకి కూడా చెప్పి తీసుకురమ్మని చెప్పాడు. వేడి వేడి పకోడీనా? అయితే పద, ఇంకా ఇంట్లో ఉండటం ఎందుకు? నువ్వు నాతో కొంగ దగ్గరికొస్తావా లేదంటే పిచ్చుక అక్క ఇంటికి వెళ్తావా అని పావురం చెప్పగానే చిలుక సంతోషిస్తూ తనలో తాను, పావురం కొంగ దగ్గరికి వెళ్లేలోపు నేను పిచ్చుక అక్క దగ్గరికి వెళ్ళొచ్చు. కొంగ పావురం కలిసి పిచ్చుక అక్క ఇంటికి వచ్చేలోపు నేను కొంచెం పకోడీ తినొచ్చు. రాత్రికి ఇంకా వంట చేసుకోవలసిన అవసరం లేదు అనుకుంటూ ఉండగా పావురం చిలుకని చూసి, ఏమే చిలుక, నువ్వు నాతో కొంగ దగ్గరికి వస్తావా లేదంటే పిచ్చుక అక్క దగ్గరికి వెళ్తావా? ఏదో ఒకటి చెప్పకుండా అలా మౌనంగా ఉన్నావు.
నేను పిచ్చుక అక్క దగ్గరికి వెళ్తాను పావురమా. నువ్వు కొంగ దగ్గరికి వెళ్ళి కొంగని తీసుకుని కాకిబావ ఇంటికి వచ్చేయి, సరేనా?
అని చిలుక చెప్పగానే పావురం తనలో తాను, మరీ ఇంత కక్కుర్తుండకూడదే కక్కుర్తి మొహందానా అని అనుకుని పైకి మాత్రం, సరే చిలుక, నువ్వు పిచ్చుక అక్క ఇంటికి వెళ్ళు, నేను కొంగ దగ్గరికి వెళ్ళి కొంగని తీసుకొస్తాను.
సరేనే, జాగ్రత్తగా వెళ్ళు. దారిలో ఎక్కడైనా ఆ గ్రద్ద దాడి చేయగలదు, చూసి వెళ్ళు.
అప్పుడు నేను చిలుకొక్కతే ఒంటరిగా పిచ్చుక ఇంటికి వెళ్తుంది గ్రద్ద, వెళ్ళి దానిమీద దాడి చేయమని చెప్తాను అని పావురం తమాషా చేయగానే చిలుక భయపడింది. అది చూసి పావురం నవ్వుకుంటూ అక్కడి నుండి గొడుగు పట్టుకుని వెళ్ళిపోతుంది. చిలుక కూడా గొడుగు పట్టుకుని భయం భయంగా దిక్కులు చూస్తూ పిచ్చుక ఇంటి వైపు వెళ్తూ ఉంది. పావురం కొంగ ఇంటికొచ్చింది. కొంగకి విషయం చెప్పింది.
నువ్వు చెప్పేది నిజమా పావురమా? అయితే పద, నేనిప్పుడే అనుకుంటున్నాను పావురం ఇంటికి లేదా చిలుక ఇంటికి వెళ్ళి ఏదైనా వేడిగా చేసుకొని తింటే బావుంటుంది కదా అని. ఇంతలో నువ్వే వచ్చేసావు, ఈ గుడ్ న్యూస్ చెప్పావు. పద పద
అని కొంగ తొందర పెట్టింది. పావురం గొడుగు పట్టుకుంది. ఆ గొడుగు కింద కొంగ కూడా ఉంది. రెండు కలిసి పిచ్చుక ఇంటికొచ్చాయి. అప్పుడు చిలుక ఉల్లిపాయలు కట్ చేస్తూ కన్నీళ్లు పెట్టుకుంటుంది. అది చూసి, అయ్యో చిలుక, ఎందుకే ఏడుస్తున్నావు?
నేనెక్కడ ఏడుస్తున్నానే, ఇదిగో ఈ ఉల్లిపాయలు ఏడిపిస్తున్నాయి.
అయినా చిలుక, ఇదేం పద్ధతిగా లేదు. పిచ్చుక అక్క ముందుగా వేడివేడిగా చేసిన పకోడీ తిని ఇప్పుడు మేము వచ్చే ముందు ఉల్లిపాయలు కట్ చేస్తున్నావా?
నీ బొందనే నీ బొంద. పావురం తప్పుగా చెప్పింది. పిచ్చుకాక ఇప్పటి వరకు పకోడీ చేయలేదంట, ఇప్పుడే చేయటం మొదలెట్టింది. పిండి కోసం వెళ్ళింది
అని చెప్తుండగా పిచ్చుక పిండి తీసుకుని వాటి దగ్గరికొచ్చింది. వాటిని చూసి సంతోషిస్తూ తలా ఒక పని చేస్తుంటే పిచ్చుక వేడివేడిగా పకోడీ చేసింది. గుమగుమలాడుతున్న పకోడీ వాసన క్యాంప్ ఫైర్ దగ్గర కూర్చున్న భర్త కాకికి రావడంతో కాకి నోట్లో నుండి లాలాజలం కారుతూ ఉంటుంది. పకోడీ తీసుకొచ్చిన పావురం, చిలుక, కొంగ కాకి నోట్లో నుండి కారుతున్న లాలాజలాన్ని చూసి పకపక నవ్వుకుంటాయి. వెంటనే కాకి మూతి తుడుచుకుంది. ఏం కాకి బావా, మా పిచ్చుక అక్క చేసిన పకోడీ వాసన అదిరింది కదా?
వాసన మాత్రమే కాదు పావురమా, పకోడీ కూడా అదురుతుంది. అంత బాగా చేస్తుంది మీ అక్క. నేనడిగితే చెయ్యనని చెప్పింది. అందుకే మీకు ఫోన్ చేసి రమ్మని చెప్పాను. మిమ్మల్ని చూసి మీరు బాధపడకూడదని వేడివేడిగా పకోడీ చేసింది. ఇప్పుడు మీతో పాటు నేను కూడా కావలసినంత పకోడీ తింటాను
అని చెప్తుండగా అన్ని పక్షులు కలిసి క్యాంప్ ఫైర్ దగ్గర కూర్చొని కబుర్లు చెప్పుకుంటూ వేడివేడి పకోడీ తింటాయి. అక్క పిచ్చుక, నువ్వు ఇంత రుచిగా పకోడీ చేస్తున్నావు కదా, ఈ వర్షాకాలంలో పకోడీ వ్యాపారం పెట్టుకోవచ్చు కదా.
అవునక్కా, కాకి బావ ఎలాగో నీకు సాయం చేస్తుంటాడు. కాకి పిచ్చుకల పకోడీ అని పేరు పెట్టుకుని వ్యాపారం చేసుకోవచ్చు. ఎలాగో ఇది వర్షాకాలమే కదా.
అవును చిలుక, ఇదేదో బాగుంది. ఆలోచన చేసి మంచి రోజున పకోడీ కొట్టు వ్యాపారం మొదలెడతాను. అప్పుడు మీరిలా వచ్చి తినడానికి లేదు, డబ్బిచ్చి కొట్టు దగ్గర తినాలి.
అలాగే తింటామక్కా.
అని కొంగ, పావురం, చిలుక చెప్పడంతో కాకి పిచ్చుక సంతోషిస్తాయి. కొన్ని రోజుల తరువాత కాకి పిచ్చుక కలిసి పకోడీ వ్యాపారం పెట్టుకుంటాయి. సంతోషంగా జీవిస్తుంటాయి. కొమ్మ మీద విచారంగా ఉన్న పిచ్చుక దగ్గరికి పావురం వచ్చింది.
ఏమైంది పిచ్చుక, ఎందుకంత విచారంగా ఉన్నావు?
విచారం కాకపోతే మరేం మిగిలింది పావురమా? షెఫ్ జాబ్ పోయింది, పిల్లల్ని ఎలా పోషించుకోవాలి చెప్పు.
ఇలా విచారంగా కూర్చుంటే పిల్లల్ని పోషించుకునేందుకు కావలసిన డబ్బులు ఈ చెట్టిస్తానని చెప్పిందా, లేదంటే మనల్ని పలకరించి వెళ్తున్న గాలి ఇస్తానని చెప్పిందా? చెప్పు పిచ్చుక
అని పావురం అనగానే పిచ్చుకకి చిరాకు వేసింది. ముఖం చికాగ్గా పెట్టి, ఏ మీనింగు లేకుండా ఎందుకు మాట్లాడతావు చెప్పు పావురం?
ఇప్పుడు నేను మీనింగ్ లేకుండా ఏం మాట్లాడాను పిచ్చుక? ఎందుకలా చికాగ్గా ఫేస్ పెడతావు?
చిరాకు మాటలు మాట్లాడితే చిరాకు పడకుండా చిరునవ్వొస్తుందా?
ఏదో ఒకటి, ముందుగా నేను అడిగిన దానికి సమాధానం చెప్పలేదు నువ్వు.
నేను సమాధానం చెప్పడానికి నువ్వు నన్ను ఏమడిగావు పావురం?
పిల్లల్ని పోషించుకోవడానికి కావలసిన డబ్బులు ఈ చెట్టిస్తానని చెప్పిందా, లేదంటే మనకి ప్రాణం పోస్తున్న గాలిస్తానని చెప్పిందా అంటూ అడిగాను.
పావురమా, పనిలేక అస్సలే నేను పిచ్చి పట్టినట్టుగా ఉన్నాను. నన్ను విసిగించకుండా ఇక్కడి నుండి వెళ్ళిపో. అయినా నీకు బుర్రుందా? చెట్టుగాని గాలి కాని డబ్బులెలా ఇస్తాయి? అదొక ప్రశ్న, మళ్ళీ నేను దానికి సమాధానం చెప్పాలి. వెళ్ళిపో.
అదే నేను కూడా జాబ్ కోసం వెళ్తున్నాను.
జాబ్ కోసం వెళ్తున్నావా? ఎక్కడా?
అలా వెతుకుతూ ఉన్నాను. ఎక్కడో ఒక చోట నా కోసం జాబ్ ఉండే ఉంటుంది కదా, వెళ్ళి ఆ జాబ్ చేసుకుంటూ ఉంటాను.
అయితే నేను కూడా వస్తాను పావురం.
నేనొచ్చిందే నిన్ను తీసుకెళ్లడానికి. పద, సరదాగా తిరుగుతూ సీరియస్గా జాబ్ కోసం ప్రయత్నిద్దాం. నువ్వు షెఫ్గా, నేను సర్వర్గా, ఎక్కడో ఒక చోట మనకి ఖచ్చితంగా జాబ్ దొరుకుతుంది.
సరే పదా
అని రెండూ కలిసి ఆ చెట్టు మీద నుండి ఎగిరి అలా ముందుకు వెళ్తుంటాయి. పిచ్చుక, నీకెక్కడైనా జాబ్ దొరికితే నా జాబ్ గురించి కూడా అడుగు.
నేను అదే చెప్తున్నాను పావురం, నాకు జాబ్ దొరికితే నీ జాబ్ గురించి అడుగుతాను. నీకు జాబ్ ఉందని చెప్పగానే నీ దగ్గరికొచ్చి చెప్తాను
అని పావురం పిచ్చుక మాట్లాడుకుంటూ ముందుకు వెళ్తుండగా ఒకచోట కాకి హోటల్ కనిపిస్తుంది. పావురం పిచ్చుక సంతోషిస్తూ రెండూ కలిసి కాకి హోటల్కి వస్తాయి. కౌంటర్ మీద ఒక అద్దం పోయి రెండు దారాలతో కళ్లద్దాలు కట్టుకుని కూర్చున్న కాకి కనిపిస్తుంది. అంతే, రెండు గుసగుసలాడుకున్నాయి. కౌంటర్ మీద కూర్చుందంటే ఖచ్చితంగా ఈ హోటల్కి యజమానని నాకు అనిపిస్తుంది.
నాకు మాత్రం క్యాషియర్ అనిపిస్తుంది.
లేదు లేదు, హోటల్ యజమానే.
కాదు కాదు, క్యాషియరే
అని రెండు మాట్లాడుకుంటూ ఉండగా కాకి వాటిని అదోలా చూస్తూ,
ఇలా చూడండి, తినడానికొస్తే లోపలికి వెళ్ళి కూర్చొని మీకు కావాల్సిందే చెప్పండి. మా సర్వర్ తీసుకొచ్చి పెడతాడు. వాడలా సర్వీస్ చేసినందుకు కొంత డబ్బు తీసుకుంటాడు. అప్పుడు మాత్రం మీరు పెద్ద మనసు చేసుకోవాలి.
మేము తినడానికి రాలేదండి.
తినడానికి రాలేదా? మరి దేనికోసం వచ్చారు?
పని చేయడానికొచ్చాం.
పని చేయడానికి వచ్చారా? ఏం పని చేస్తారు?
నేను షెఫ్ నండి.
చేపవా? ఏం చేపవి
అని కాకి అడగ్గానే అయోమయంగా పావురం పిచ్చుక ఒకదాని ముఖమొకటి చూసుకున్నాయి.
అడిగిన దానికి సమాధానం చెప్పకుండా అలా మీలో మీరే చూసుకుంటున్నారు.
చేప కాదండి, షెఫ్, వంటలు చేసేవాడు
వంటోడివా? సర్లే, మరి నువ్వేం చేస్తావు
అని పావురాన్ని అడిగింది కాకి. నేను వడ్డిస్తాను, క్లీన్ చేస్తాను, ప్లేట్స్ కూడా కడుగుతాను, సర్వర్ అన్నమాట.
ఇద్దరికీ నా హోటల్లో పనుంది గాని నేను చెప్పినట్టుగా చెయ్యాలి, వినాలి. మూడు పూటల భోజనం నా హోటల్లోనే తింటారు కాబట్టి జీతం తక్కువిస్తాను. ఆలోచించుకొని చెప్పండి
అని కాకి చెప్పగానే పావురం పిచ్చుక మాట్లాడుకొని కాకి చెప్పిన దానికి ఒప్పుకుంటాయి.
సరే, టిఫిన్ నేను చెప్పినట్టు చెయ్యాలి. కిచెన్లోకి పదండి
అని చెప్పి పిచ్చుకని పావురాన్ని తీసుకుని కిచెన్లోకి వెళ్ళింది కాకి. అక్కడ ఒక చోట పిండి ముద్ద చేసి ఉంటుంది. ఒక గిన్నెలో రుబ్బిన పిండి ఉంటుంది.
అది చపాతీ పిండి కదా, ఇది దోశల పిండి.
చాలా బాగా చెప్పావు. ఇప్పుడు నేను చెప్పేది కూడా విను. ముందుగా చపాతీ చేసి రూపాయి బిళ్ళ ఆకారంలో అక్కడక్కడ కట్ చేసి ఆ పిండిని గిన్నెలో ఉన్న పిండిలో కలపాలి
అని చెప్పగానే పిచ్చుక పావురం అయోమయంగా చూస్తాయి.
అలా కట్ చేసిన చపాతీలు కాల్చి మన హోటల్కొచ్చిన కస్టమర్స్కి వడ్డించాలి.
చపాతీకి ఉన్న రంధ్రాలు చూసి ఏంటని కస్టమర్స్ అడిగితే,
కొత్త రకం చపాతీ అండి, దాన్ని హోల్స్ చపాతీ అంటారని, ఇది హోటల్ ప్రత్యేకమని చెప్పాలి
అని చెప్పగానే పిచ్చుక పావురాల కళ్ళు తిరిగాయి.
ఇక దోశలు వేసేటప్పుడు కూడా లవ్ ఆకారంలో కట్ చేసి పక్కకి పెట్టాలి. కస్టమర్స్ అడిగితే లవ్ దోశ అని చెప్పాలి. అలా పది దోశలకు కట్ చేయగా వచ్చిన లవ్ దోశలను మీరు తినాలి. అదే మీ టిఫిన్.
మరి ఇడ్లీలు ఎలా చెయ్యాలి?
ఇడ్లీలు ఇడ్లీలలాగే చెయ్యాలి. ఇడ్లీలు రెడీ అయిన తరువాత మధ్యలో వడలాగా హోల్ పెట్టాలి. అలా హోల్ పెట్టేటప్పుడు మిగిలిన వాటిని మినీ ఇడ్లీ అని అమ్మాలి. అది కూడా మా హోటల్ స్పెషల్ అని చెప్పాలి కదండీ. అవునవును, నీకు సేవింగ్లో మంచి అనుభవం ఉన్నట్టుంది, పైకొస్తావు. పిచ్చెక్కి పైకి పోకుంటే చాలండి. ఇక బోండాలు వెయ్యాలి.
వేసిన తరువాత వాటినేం చేయమంటారు?
ఒక బోండాని రెండుగా కట్ చేసి కట్ బోండాలని చెప్పి కట్ చేసిన నాలుగు ముక్కల్ని వేసివ్వాలి.
ఇది మా హోటల్ స్పెషల్ అని చెప్పాలి, అంతే కదా?
అని చెప్పగానే కాకి సంతోషిస్తుంది.
నేనేంటో మీకు అర్థమైంది కదా?
మహా
అని పిచ్చుక చెప్పడం పూర్తి కాలేదు. మాట మధ్యలో కాకి కల్పించుకొని,
పొదుపరి కదా?
కాదండి, మహా మహా పరమ పిసినారి అని అర్థమైంది అని పావురం అనగానే కాకికి కోపమొచ్చింది.
నన్ను పిసినారంటారా? మీ ఇద్దరి జీతాలు కట్.
మేమింకా పనిలోకి రాలేదండి
అయితే రండి, వచ్చాక మీ జీతాలు కట్ చేస్తాను
అని చెప్పగానే పిచ్చుక పావురం ఏమీ మాట్లాడకుండా క్షణం కూడా ఆలస్యం చేయకుండా కాకి హోటల్ నుండి ఎగిరి వెళ్ళిపోతాయి. ఇంకా కాసేపు ఆ పిసినారి హోటల్లోనే ఉంటే పిచ్చెక్కిపోయేది.
అమ్మో, అందుకే ఆ కాకి హోటల్లో పని చేయడానికి ఏ పక్షి వెళ్ళట్లేదు.
మనం తప్పించుకుని మంచి పని చేశాం అని మాట్లాడుకుంటూ అలా ముందుకు వెళ్తున్నాయి. ఇంతలో చిలుక టిఫిన్ చేయడానికి కాకి హోటల్కి వచ్చింది.
ఇక్కడ సర్వర్ నేనే, ఓనర్ నేనే, వంటవాడిని నేనే. చెప్పండి ఏం కావాలి?
ఒక ప్లేట్ ఇడ్లీ తీసుకురా.
ఇప్పుడే తీసుకొస్తాను
అని కిచెన్లోకి వెళ్ళి రంధ్రాలున్న ఇడ్లీలని ఒక ప్లేట్లో వేసుకుని చిలుక దగ్గరికొచ్చింది. చిలుక రంధ్రాలు ఉన్న ఇడ్లీలని అయోమయంగా చూస్తూ,
ఇవేం ఇడ్లీలు ఇలా ఉన్నాయి?
వీటిని రంధ్రాల ఇడ్లీలు అంటారు. ఇది మా హోటల్ ప్రత్యేకమైన ఇడ్లీ అండి. ఇలాంటి ఇడ్లీ ఏ స్టార్ హోటల్లో కూడా ఉండదు, దొరకదు.
ఇది నాకొద్దంటే?
మీరు తిన్నా డబ్బులివ్వాలి, తినకపోయినా డబ్బులివ్వాలి. మీరే ఆలోచించుకోండి
అని కాకి చెప్పగానే పాపం చిలుక ఏమీ మాట్లాడలేక అయిష్టంగా ముఖం పెట్టి ఇడ్లీలు అతి కష్టం మీద తింటుంది. అది చూసి పిసినారి కాకి సంతోషిస్తుంది. ఇంతలో కొంగ వచ్చింది.
చెప్పండి, మీకేం కావాలి?
ఏమున్నాయి మీ హోటల్లో?
అన్నీ ఉన్నాయి.
ప్లేట్ చపాతీ తీసుకురా.
ఇప్పుడే తీసుకొస్తాను. ముందుగా ముప్పై రూపాయలు ఇవ్వండి.
ఇంకా తినలేదు కదా, తిన్న తర్వాత ఇస్తాన్లే.
పనివాళ్ళు లేరండి, అన్ని పనులు నేనే చూసుకోవాలి. డబ్బులిస్తే మీరు అడిగిన చపాతీ తీసుకొచ్చి మీకు ఇస్తాను. మీరు తింటుంటారు, నేను నా పని మీద ఉంటాను. మిమ్మల్ని చూస్తూ ఉండలేనుగా, అర్థం చేసుకోండి.
అని కాకి చెప్పగానే కొంగకి కూడా వాస్తవమే అనిపిస్తుంది. వెంటనే డబ్బులిస్తుంది. కాకి ఆ డబ్బు తీసుకువెళ్లి చిన్న చిన్న రంధ్రాలున్న చపాతీలు తీసుకొచ్చి ఇస్తుంది. కొంగ ఆ చపాతీలు పట్టుకుని కాకికి చూపిస్తూ,
ఏమిటండి ఇది?
రంధ్రాల చపాతీ అండి.
చపాతీకి రంధ్రాలేమిటండి? విడ్డూరం కాకపోతే.
ఇది మా హోటల్ ప్రత్యేకత అండి.
ఈ రంధ్రాల చపాతీ నాకొద్దు, నా డబ్బులు నాకివ్వండి.
సారీ అండి, డబ్బు నో రిటర్న్స్.
అని చెప్పి లోపలికి వెళ్ళిపోయింది కాకి. చిలుక కొంగ అతి కష్టంగా వాటిని తినేసి వెళ్ళిపోతారు. అలా పిసినారి కాకి తన హోటల్ని నడిపిస్తూ ఉంటుంది.